ఆడబిడ్డ ఇంటికి వెలుగు, ఆమె భారమని భావిస్తే ఈ ప్రపంచం ముందుకు వెళ్ళలేదు. కూతుర్లు అమ్మకు ప్రతిరూపం. అమ్మ ఎలాగైతే నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటుందో, కూతురు కూడా అలాగే చూసుకుంటుంది. అదృష్టం ఉంటేనే నీకు ఆడపిల్లలు పుడతారు. మీ తల్లి తరువాత నిన్ను తల్లిలా లాలించేది ఈ అమ్మనే. ఒక తండ్రి తన కూతురిలో అమ్మను చూసుకుంటాడు. ఒక కూతురి తండ్రి మధ్య ఉండే బంధం తల్లి కొడుకుల మధ్య ఉండే బంధం లాగే అనిపిస్తుంది. కూతురి జీవితంలో అత్యంత ప్రభావవంతమైన గొప్ప స్థానంలో ఉంటాడు నాన్న. ప్రతి తండ్రికి తన కూతురిని మహారాణిలాగే చూసుకుంటాడు. అలాగే ప్రతి కూతురు తన తండ్రిని ఒక హీరోలాగా అనుకుంటుంది. కూతురి జీవితంలో తండ్రి అంటే నమ్మకం, కొండంత ధైర్యం, భరోసా. నాన్న అంటేనే ఒక్క నమ్మకం, నా వెనుకనా ఉంటాడు అనే ధైర్యం. తండ్రి కూతుర్ల బంధం ఇలాగే ఉంటుంది. కాని ఒక కిరాతకుడు అయిన తండ్రి తన కన్న కూతురి పట్ల చాలా ఘోరంగా నడుచుకున్నాడు. కన్న కూతురు అన్న సంగతి కూడా మరచిపోయి తన జీవితాన్ని నాశనం చేశాడు. ఇలాంటి తండ్రికి ఏలాంటి శిక్ష వేసినా అది తక్కువే. పాము కూడా తన పిల్లల జోలికి వస్తే కాటేయడానికి చూస్తోంది. అలాంటిది మనిషి తన బుద్ధిని మార్చిపోయి ప్రవర్తిస్తాడు.